రాష్ట్ర ప్రభుత్వం ప్రాణాంతకమైన కాలేయ సంబంధిత హెపటైటిస్ వ్యాధి నివారణకు చర్యలు తీసుకుంటోంది. దీనిలో భాగంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల సిబ్బంది మినహా మిగిలిన వారికి మొదట టీకాలు ఇవ్వాలని నిర్ణయించింది. అందులో భాగంగా Bhadradri Kothagudem జిల్లాలోని ఏరియా ఆసుపత్రిలో వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని Additional DMHO ప్రారంభించారు. ఆసుపత్రిలోనే వైద్యులకు, సిబ్బందికి మొదటి డోసు వ్యాక్సిన్ ఇచ్చారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు డిఎంహెచ్ఓ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా వివిధ ఆసుపత్రుల్లో వ్యాక్సిన్ కార్యక్రమం కొనసాగుతోందన్నారు. ఈ కార్యక్రమం తర్వాత అన్ని పిహెచ్సిలలోని వైద్య సిబ్బందికి వ్యాక్సిన్ అందించనున్నట్లు తెలిపారు.
డిఎంఈ, డిఎంహెచ్ఓ మరియు టీవీపీ పరిధిలో ఉన్న ఈ సిబ్బంది అందరికీ కూడా హెపటైటిస్ బి వ్యాక్సినేషను డిఎంహెచ్ఓ గారు, కలెక్టర్ గారు, ఐటీడీఏపీఓ గారి ఆధ్వర్యంలో వాళ్ళ సూచనల మేరకు అందరికీ, ఎస్పెషల్లీ వీళ్ళందరూ కూడా పేషెంట్స్కి డైలీ హైలీ ఎక్స్పోజ్డ్ ఉంటారు కనుక వాళ్ళకు రిస్క్న బారిన పడే ప్రమాదం ఉంటుంది కనుక వీళ్ళందరికీ కూడా వ్యాక్సినేషన్ ఇవ్వడం వల్ల వీళ్ళకి బేసికల్గా ఇమ్యూనిటీ పవర్ పెంచి హెపటైటిస్ బి రాకుండా వీళ్ళకి నియంత్రిస్తే పేషెంట్లకు కూడా మెరుగైన సేవలు ఇవ్వడము, అదేవిధంగా వీళ్ళ నుంచి వాళ్లకు ఎలాంటి వ్యాప్తి చెందకుండా ఉండడానికి కూడా ఆస్కారం ఉంటుందన్న ఉద్దేశంతో మన ఈ హెపటైటిస్ బి కంట్రోల్ ప్రోగ్రాంలో భాగంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్న హెల్త్ సిబ్బంది అందరికీ వ్యాక్సినేషన్ సక్సెస్ఫుల్గా చేయడం.